నమస్తే, నేను మీ aprao. మీరు చూస్తున్నారు మీకు ఇష్టమైన ఛానల్, మీకు నచ్చిన ఛానల్, మీ rythu bidda ఛానల్. ఈ వీడియోని మనకి కర్నూలు డిస్టిక్ నుంచి మనకు రావడం జరుగుతుంది. సుధాకర్ గారు ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో కనిపిస్తున్న రెండు ఎద్దులు ఏవైతే ఉన్నాయో అవి సేల్ పర్పస్ కోసం ఉన్నాయండి. ఇవి వచ్చేసి మూడు ముళ్ళ సైజు ఉన్నాయని చెప్పి మనం చెప్పడం జరిగింది. వీరు వచ్చేసి సుధాకర్ గారు మనకి ఈ వీడియో పంపించారండి. రేమడూరు విలేజ్, కల్లూరు మండలం, కర్నూలు డిస్టిక్ అండి నుంచి మనకి ఇవి రెండు పళ్ళలో ఉన్నాయని చెప్పి మనకు చెప్పడం జరిగిందండి. ఇవి అయితే పనికి బాగా పనిచేస్తాయని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇవి అన్ని పనులు వీళ్ళు చేశారని చెప్పి చెప్తున్నారండి. సో అలాగే దుక్కు దున్నటం, గడ్డిలు తోలటం, వడ్లు తోలటం అన్ని పనులు ఇవి బాగా చేస్తాయని, సో బరువులు కూడా బాగా లాగుతాయని వీళ్ళు మనకు చెప్తున్నారండి. సో దీని కాస్ట్ వచ్చేసి లక్ష పదిహేను వేలు రేటుగా ఉందని వీళ్ళు మనకు చెప్పారండి. సో అయితే ఇది ఫైనల్ రేటు కాదని కూడా చెప్పడం జరిగిందండి. మీకు నచ్చినట్లయితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. ఇవి కావాలంటే పనికి చూసుకోవచ్చు అని చెప్పి, అరకు కూడా దున్నుకోవచ్చు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మీకు నచ్చితేనే చూసుకొని రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. సుడులు అన్నీ కరెక్ట్గా ఉన్నాయని, సో ఇవి బరువులు అయితే బాగా లాగుతాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారండి. సో మీకు కనుక నచ్చినట్లయితే సుధాకర్ గారి నెంబర్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అలా టైటిల్లో ఇస్తాను. అక్కడి నుంచి తీసుకొని కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏం కావాలన్నా అడిగి తెలుసుకోవచ్చండి. సో నమస్తే భాయ్, ये वाला वीडियो सुधाकर ने भेजा, ये दो बेचने के लिए bulls दो बेचने के लिए रेडी है। ये कर्नूल डिस्ट्रिक्ट है, रेमंडलूरू विलेज, कल्लूर मंडल, कर्नूल डिस्ट्रिक्ट। सो उसका नंबर मैं प्रोवाइड करूंगा। सो किसी का होना तो उसका नंबर को कॉल करो। और rate one lakh fifty thousand, ये फाइनल रेट नहीं, सो बातचीत कर सकते। सो ये अच्छे काम करने वाला है। సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సో అతనికి కాల్ చేయండి. సో దాని డీటెయిల్స్ ఇంకా మీకు ఏం కావాలని పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుందని వాళ్ళు చెప్పారండి. రేట్ అనేది ఫైనల్ రేటు కాదు అని చెప్పి చెప్పడం జరిగిందండి. రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పి కూడా వాళ్ళు చెప్పారండి. అంతేకాకుండా సో ఈవెన్ ఇలాంటి సేల్స్ వీడియోలను మన ఛానల్కి పంపించండి. సో పంపించినట్లయితే వాటిని మేము సేల్స్ సో పెట్టడం జరుగుతుంది. అయితే ఈ సేల్స్ పెట్టిన వాటికి కొంత ఛార్జెస్ అనేది కంపల్సరీ ఛార్జ్ చేయబడుతుందండి, అది గమనించాలి. సో ఎందుకంటే ఈ ఛానల్ నడపడానికి కొంత అమౌంట్ కావాల్సి వస్తుంది కాబట్టి సో ఏవైతే సేల్స్ పెడుతున్నామో వాటికి మినిమం ఛార్జీ చాలా తక్కువలో తక్కువ ఛార్జీ అనేది పెట్టడం అనేది జరిగిందండి. సో అది గమనించి మాకు సహకరిస్తారని సో మరీ మరీ కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ బటన్ ఒక్కసారి నొక్కండి. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో చూసి వెళ్ళిపోకుండా, సో ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది ఒకసారి నొక్కినట్లయితే సో దాని తర్వాత ఒక బెల్ బటన్ వచ్చింది, ఆ బెల్ బటన్ కూడా కంపల్సరీ నొక్కాలి. అది నొక్కితేనే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా మీకు రావడం జరుగుతుంది. సో అప్పుడే మీరు మనం చేసే ప్రతి వీడియో అనేది మీరు చూడటం జరుగుతుంది. సో మిమ్మల్ని ఛానల్ అంతగా ఆధారం చేస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఓకేనండి, జై జవాన్ జై కిసాన్. రైతే రాజు కావాలి, రైతును కాపాడుకుందాం, అదే మన ఆశయం.